హలో ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే ysr cheyutha amount అయితే చాలామందికి ఇంకా బ్యాంక్ అకౌంట్లో పడలేదని అయితే మెసేజ్లు పెడతా ఉన్నారు, I mean comments పెడతా ఉన్నారు. వాళ్ళందరికీ ఈ వీడియోలో అయితే ఒక సింపుల్గా షార్ట్ అండ్ షార్ట్గా అయితే క్లారిటీ వద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేయడం జరుగుతుంది. సో ఈ ysr cheyutha amount ఇంకా పడలేదు అనే దాని గురించి తెలుసుకోబోయే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గాయస్. ఇక వీడియోలో వెళ్ళిపోతే డైరెక్ట్గా ఇక ysr cheyutha నిధులైతే కొంతమందికి పడ్డాయి, కొన్ని జిల్లాల వాళ్ళ వాళ్ళకి పడ్డాయి, కొంతమందికి పడలేదు, కొన్ని జిల్లాలకు పడలేదు. ఏంది భయ్యా మాకు మాకెందుకు పడలేదు, మాకు అమౌంట్ పడతాయా లేదా అని అయితే చాలా సందేహం అయితే పడుతూ ఉన్నారు చాలామంది. సో వాళ్ళందరికీ ఈ వీడియోలో క్లారిటీ ఇచ్చేది ఏంటంటే, మీకు నాకు తెలిసి మ్యాక్సిమం ఇవాళ రెండు గంటలకైతే ప్రతి ఒక్కరి బ్యాంక్ అకౌంట్స్లో అయితే అమౌంట్ జమ కావడం జరిగింది. మీకు దగ్గరలో ఉన్న మీ యొక్క బ్యాంక్కి వెళ్ళండి, బ్యాంక్కి కాడికి వెళ్ళేసి మీ యొక్క ysr cheyutha amount అయితే పడ్డాయా లేదో వాళ్ళని అడిగి క్లారిటీగా అయితే కనుక్కోవచ్చు. అంతేకాకుండా చాలామందికి ఇవాళ వచ్చేసరికి నైంటీ పర్సెంట్ అయితే ysr cheyutha amount ఇవాళ రెండు గంటలకు అయితే విడుదల చేయడం అయితే జరిగింది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం. సో ప్రతి ఒక్కరి ఖాతాల్లో అయితే ఈ ysr cheyutha amount అయితే ఇవాళ విడుదలైపోవడం అయితే జరిగింది. అంతేకాకుండా మీరు మీ యొక్క బ్యాంక్కి దాకా వెళ్లకుండా మీ మొబైల్లోనే మీ మొబైల్లో ఒక లింక్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసుకుని డైరెక్ట్గా అయితే మీ యొక్క పేమెంట్ స్టేటస్ని అయితే అక్కడి నుంచి అయితే చూడొచ్చు. సో వీడియో అయితే చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అనిపిస్తుంది అనుకుంటున్నా. సో ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోని లైక్ చేయకుండా ఇక్కడ వరకు చూసిన వారు ఎవరన్నా ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇటువంటి అప్డేట్స్ అయితే ముందు ముందు చాలా అయితే ఉన్నాయి.